BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో వైభవంగా శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన మహోత్సవాల వేడుకలు. ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక మంత్రాలయం రోడ్లో గల శ్రీ సద్గురు శ్రీ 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 రామకృష్ణ స్వాముల వారిచే స్థాపించబడిన సర్వమానవ సేవాశ్రమంలో వెలిసి ఉన్న మహాయోగీశ్వరుడు, కాలజ్ఞాని, సంఘ సంస్కర్త శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన మహోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఆరాధన మహోత్సవంను పురస్కరించుకుని ఉదయం స్వామివారికి రుద్రాభిషేకం, పంచామృత అభిషేకం, కుంకుమార్చన తదితర పూజా కార్యక్రమాలు ఆలయ అర్చకులచే ఘనంగా నిర్వహించారు. ఈరోజు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నిజ సమాధిలో వేం చేసినటువంటి రోజుకు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన మహోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీజే రవి ఆచారి, మైకు రవి ఆచారి, బోలోతి నరసింహాచారి, మాచాపురం రమేశ్వర్ రెడ్డి, నూనుసుర్ల బ్రహ్మయ్య ఆచారి, టీచర్ నాగరాజు ఆచారి, పద్మనాభ ఆచారి, విశ్వబ్రాహ్మణ కుల బంధువులు తదితరులు పాల్గొన్నారు.
ఏకదంతం భక్తానాం. నాకు అక్కర్లేదు ఇంక ఇవి.
తీసి పెట్టారు.
అమ్మా.
అట్లా ముందుకు దొప్పి అట్లే పెట్టినా వాకలు వేసుకొని బంద్ చేసుకుంటారు. రా పోతాంలే రాపా.
ఈ మూడు సెక్షన్లు పక్కన పెట్టుకుంటే బాగుంటుంది.
తాత కదా, తాత వాళ్ళ తమ్ముడు కదా మురుగుని.
మానవ సేవాశ్రమ వ్యవస్థాపకులు శ్రీ రామకృష్ణ స్వాముల వారి యొక్క స్థాపింపబడిన శ్రీ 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 విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క నలభై ఒకటవ వార్షికారాధనోత్సవం సందర్భంగా అశేష భక్త జనుల సమక్షంలో విశిష్టమైనటువంటి పూజలతో వైభవంగా శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వర్తించబడినాయి. ఈ విశేష కార్యక్రమానికి విశిష్టంగా అదే పనిగా కార్యక్రమాలన్నిటికీ కూడా పూనుకొని నడిపించినటువంటి శ్రీ గువ్వలదొడ్డి శ్రీనివాసులు, శ్రీ my mic Ravi, మరి తర్వాత శ్రీ సూర్యనారాయణ దైవం దిన్నె, శ్రీ బసాపురం ఉరుకుందాచారి మరియు శ్రీ నరసింహాచార్యులు మరి శ్రీ శ్రీ మౌనేశాచార్యులు ఆచార్యులు వీరందరి యొక్క సహకారంతో సర్వమానవ సేవాశ్రమంలో విశిష్టంగా భక్తాదులందరికీ కూడా మంచిగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా వీరందరూ కలిసి నిర్వర్తించినారు. ఇందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అలా క్రమాలన్నీ చేయటమే కాకుండా మహాజ్ఞాని, యోగీశ్వరుడు, కాలజ్ఞాని, తత్వవేత్త, సంఘ సంస్కర్త అయినటువంటి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన నిజ సమాధిలోకి వేంచేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన యొక్క ఆరాధనా మహోత్సవం నిర్వర్తించబడుతుంది. కావున భక్తాదులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఏమి సంపాదించినా కానీ అన్నీ వదిలిపెట్టి పోయేటివే తప్ప ఏది మన ఎంబడి రాదు. రావలసినటువంటివి రెండే రెండు, ఒకటి పుణ్యము, రెండవది ధర్మము. ఈ పుణ్యము రావటానికి ప్రధాన కారణమైనటువంటి నిస్వార్థ సేవా తత్పరత అనేటువంటి మహోన్నతమైన సుగుణజాలం. ఇటువంటి సుగుణాదులను సర్వమానవుల కోసం అని చెప్పని తమకున్నటువంటి ఏ విషయంలోనైనా కానీ శక్తితో కానీ, యుక్తితో కానీ, బలముతో కానీ, ఆర్థికంగా కానీ, లేక అధికారంతో కానీ సేవలు ప్రజలకు అందించి, ఎవరికి కావలసిన సేవలు వారికి అందించి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాదులతో ఉండేలాగున చూసుకుంటూ, అలాగే వారి యొక్క దైనందిన కార్యక్రమంలో ధర్మార్థ కామ మోక్షములు అనేటువంటి చతుర్విధ పురుషార్థాలలో ధర్మాన్ని పాటిస్తూ సక్రమంగా జనజీవన స్రవంతిలో జనులకందరికీ కూడా ఉపయోగపడుతూ శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఏ సంకల్పమైతే సంఘ సంస్కరణకు పూనుకున్నటువంటి విషయాలు ఉన్నాయో అదే సంఘ సంస్కరణకు అశేషమైనటువంటి విశిష్టమైనటువంటి శ్రీ బ్రహ్మం గారి భక్తులు, అది విశేషంగా విశ్వబ్రాహ్మణ వర్గీయులు సంపన్నీయులైనటువంటి కులములో ఉండినటువంటి వారందరూ కూడా సేవా కార్యక్రమంలో పాల్గొనవలెనని మనస్ఫూర్తిగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ప్రార్థన చేస్తూ, శ్రీ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం వారు కూడా చక్కగా రాణించి పది మందిలోన మెప్పు పొంది పది మందికి సేవలందించి విశ్వబ్రాహ్మణ కుల సంజాతుల యొక్క పేరును విశిష్టంగా ఏదైతే విశ్వబ్రాహ్మణులు ఉన్నారో ఆ కులం యొక్క ఔన్నత్యాన్ని కూడా దశ దిశలు పిక్కటిల్లేలాగున వారు సేవా సత్కార్యాలు అందజేస్తారని, అందిస్తారని భావిస్తూ మానవ సేవాశ్రమ వ్యవస్థాపకులు శ్రీ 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 రామకృష్ణ స్వాముల వారు.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవానికి మా కుల బాంధవులతో ఎమ్మిగనూరు పట్టణంలో శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మంచి కార్యక్రమానికి మా గురువులైన మా పూజారి శ్రీశైలం మురవని శ్రీశైలం మురవని ఆచారి ఆ పూజా కార్యక్రమంలో ఈరోజు పొద్దున అభిషేక కార్యక్రమం, పూజా కార్యక్రమం అందరికీ మంచి ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ మా స్వామివారు పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు వారి ఆరాధన ఉత్సవానికి అందరికీ, కుల బాంధవులకి, అందరి పట్టణ ప్రజలందరికీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీర్వాదం. శ్రీనివాసులు, శ్రీ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు, ఎమ్మిగనూరు.